Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు 9494939280.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి పొగాకు బోర్డులో రైతులతో భేటీ సందర్భంగా పర్యటనలో భాగంగా చోటు చేసుకున్న ఘటనలో 6 మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు రిమాండ్ నుంచి 2 రోజుల పాటు కస్టడీకి ఇవ్వడం జరిగింది. క్రైమ్ నెంబర్ 51/2025లో సాగమ రవీంద్ర, చొప్పవరపు వీరాంజనేయులు, క్రైమ్ నెంబర్ 52/2025లో కోనేటి వెంకట శివ, కోనేటి రాజశేఖర్, షేక్ సుబానీ, పూని వెంకటేశ్వర్లను వైద్య పరీక్షల నిమిత్తం పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించి వైద్య పరీక్షల అనంతరం పొదిలి పోలీస్ స్టేషన్కు తరలించారు. వీరిని 24వ తేదీ నుండి 26వ తేదీ వరకు 48 గంటల పాటు పోలీసు కస్టడీ విధించింది. కస్టడీలు విచారణ సందర్భంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించరాదని కోరుకున్న న్యాయవాది సమక్షంలోనే విచారణ చేసే విధంగా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. పొదిలి ఘటన కేసుల్లో పలువురికి ఇప్పటికే బెయిల్ లభించడంతో పాటు రిమాండ్లో ఉన్న మిగతా వారికి రేపో మాపో బెయిల్ వస్తుందనుకున్న నేపథ్యంలో హఠాత్తుగా పోలీసు కస్టడీకి ఆరుగురు ఇవ్వడంతో ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఆందోళన నెలకొంది.